కొడుకుల కష్టం బలైపోయింది.
తీకో నా నా ఆయన నన్ను
ఎప్పుడు మా ఏడుపు తగులుతుందో, ఎప్పుడు మా ఉసురు తగులుతుందో. నా ఇల్లు తీస్తారు, నా కొడుకు జీవితాలు తీస్తారు.
తీయాలి కదా అన్నున్నా.
నా మనవలకి ఎందుకు గుడ్డ కొనుక్కోలేదు, నా మనవలకి ఎందుకు వస్తువు కొనుక్కోలేదు.
కష్టాలతో కష్టపడి కదా చేశారు.
మా ఇల్లులు కట్టుకుంటామా, నా పిల్లలు పెంచుకుంటామని కష్టపడి కూలి చేసి నాలు చేసి ఆ ఇల్లు కట్టుకోనరు, ఆ ఇల్లు నిలబెట్టుకోనరు.
రాసుకుంటే అన్నాళ్ళు పాటోడు చెప్పాడండి.
ఆ ఇల్లు తీయడానికి వచ్చారు తెలుగుదేశం వాళ్ళు, కొట్టుకుతోటే చేశారు. వీళ్ళందరూ నాయకులట. మా ఇల్లు తీయడానికి మేము ఏడు చేసామా? వాళ్ళ పిల్లలు అన్నా, వాళ్ళ అమ్మలు అన్నావా, వాళ్ళగాని అన్నావా? అన్యాయం అన్యాయమా, దురన్యాయం చేసేసారు, దుఃఖంతో చేస్తారు. మమ్మల్ని తీసిన కొన్నాళ్ళు కాలనీ తీసేస్తారు. మాకు న్యాయం జరగాలి, మాకు అన్యాయం జరిగితే మా ఒప్పుకోవా. మా ఎవరికి గుడ్డు మీద కష్టపడో కూలి చేసో నాయ చేసో మా వెలిగే వస్తామా? అన్యాయం కాలే పోవాలా, నూరేళ్ళకున్నా మాకు న్యాయం జరగాల, గవర్నమెంట్ న్యాయం చెయ్యాలా. చంద్రబాబు నాయుడు గెలిచి మూడు రోజులు అవ్వలేదు, మా ఇల్లు తీసేశారు. అక్కడి నుంచి ఆర్డర్ తెచ్చామన్నారు, అన్యాయంకి నెట్టుకోనరు. అయితే ఊర్లో అలాగే తీసేస్తాను, దేశాలు అలాగే తీసేస్తాను. జగన్ గెలిచినప్పుడు ఇల్లు తీసేశారా? జగన్ గెలిచినప్పుడు ఊరిని తీసేశారా? జగన్ గెలిచినప్పుడు ఆడవాళ్ళు అన్యాయం చేశారా? ఎందుకు ఈ ప్రభుత్వం వచ్చి మమ్మల్ని తీసేయడానికి? మా కష్టపడి కొట్టుకుంటారు నా కొడుకులు, నాకైనా ఒక్కడికి ఎంజాయ్ లేదు. ఆ ఇల్లులు పెంచాలా, మేము పెద్ద చేసుకుంటాం, మా పిల్లలు పెంచుకుంటామని ఒకటి గుడ్డు మీదకి వెళ్ళి నాలుగు కూలి చేసి బతుకుతాను. నా కొడుకులు అన్యాయం చేశారు. ఆ ఇల్లు ఎప్పుడో తీసినాడు, ఆ ఇల్లు ఎప్పుడు తీస్తారు?
ఓ ఓ ఓ ఓకేనమ్మా, చాలు చాలు.
మాకు కొట్టుకొని.